ప్రజాగళం వేదిక సాక్షిగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మధ్య బంధం మరొకసారి బలపడిందనే సంకేతాలు వినిపించినాయి. ఒకప్పుడు ఏ స్థాయిలో నరేంద్ర మోడీని చంద్రబాబు తిట్టిన తిట్టకు తిట్టకుండా తిట్టారో, ఒక కనీసం ఐడెంటిటీ లేని వ్యక్తి అనో లేదంటే ఒక టెర్రరిస్ట్ అనో ఈ తరహా వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ అదే నరేంద్ర మోడీని పొగడ్డం, అలాగే చంద్రబాబు అవసరం రాష్ట్రానికి ఉంది అంటూ నరేంద్ర మోడీ కూడా చంద్రబాబు గారిని పొగడ్డం, వీళ్ళిద్దరి మధ్య బంధం బలపడ్డానిక ఈ పొత్తు, లేదంటే బలపడిన బంధమే మరొకసారి పొత్తుకు దారితీసిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా అంటే ఒక టైంలో అయితే ఊహించలేదు మళ్ళీ పొత్తు ఉంటుందా ఉండదు, ఎందుకంటే ఆ స్థాయిలో వివాదాలు జరిగినాయి, ఆ స్థాయిలో ఇంకా ఒక పీక్ లెవెల్కి వెళ్ళి విమర్శించేశారు వ్యక్తిగతంగా కూడా బాబు గారు మోడీని. అలాంటి వ్యక్తితో మళ్ళీ పొత్తు పెట్టుకోవడం రాజకీయంగా బలాబలాలు చూసుకోవడానికో లేదంటే ప్రభుత్వాన్ని దించడానికని అనుకుంటే, వ్యక్తిగతంగా కూడా నేను నా వేదిక మీద ఒకరినొకరు పొగుడుకోవడం అంటే బాబు గారిలో మార్పు వచ్చిందా, బాబు గారి మార్పును చూసి మోడీ కూడా మారారు అనుకోవాలా? ఎలా చూడాలి వాళ్ళిద్దరి మధ్య బంధాన్ని?
నాకైతే అది మొత్తం విన్నాను కానీ ఎక్కడా చంద్రబాబుని మోడీ పొగిడినట్టేమో కనిపించలేదు. మోడీని చంద్రబాబు పొగిడారంటే నిజం. మోడీ చంద్రబాబు గురించి ఒక్క మొక్కే మాట్లాడింది. బాబు పవన్ కళ్యాణ్ నా దగ్గరికి వచ్చారు, అదే మనం ఎన్డీఏలో కలుద్దామన్నారు, రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్దామన్నారు, దీన్ని ఎన్డీఏని ఆహ్వానించండి, ఎన్డీఏకి ఓటేయండి అన్నారు. కానీ చంద్రబాబు మహానాయకుడు, మంచి నాయకుడు, ఆయన అంతటి పుడింగి లేరు, ఏం చెప్పలేదు. ఇంతకుముందు అయితే ఇవన్నీ ఒకప్పుడు ఇదివరకు బాబుని సంబోధించే విధానం కూడా వేరేగా ఉండేది. నారా చంద్రబాబు నాయుడు జీ అంటూ అప్పుడు అమరావతి సభలప్పుడు కానీ ఆ టైంలో.
అవును అవును
ఇప్పుడు అట్లాంటి సంబోధన కూడా లేదు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మాట్లాడారు.
అవును
కాబట్టి అంత అపారమైనటువంటి ప్రేమ లేకపోతే ఆయన్ని తట్టుకోలేనంతగా అభిమానించేటటువంటి సిచ్యువేషన్లు అయితే మోడీ లేరు, ప్రేమ ఒలకబోయలేదు.
అంటే అంత ప్రేమ ఒలకపోయలేదు.
లేకపోతే చంద్రబాబు పొగిడారు అంటే ఆయన అవసరం ఆయనకి, ఆయనకి ఒక నానుడు ఉంది, అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అన్నట్టు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టు.
అదే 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 అదే
దాంట్లో ఎన్టీ రామారావు దగ్గర ఒకప్పుడు ఎన్టీ రామారావు మీద పోటీ చేస్తానని శపథం చేశాడు ఆయన. కాంగ్రెస్ పార్టీని టికెట్ అడిగారు, ఎన్టీఆర్ మీద పోటీ చేయడానికి నాకు ఇవ్వండి అని. అప్పటికి ఆయన కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా కూడా చేశారు. అలాంటి ఆయన ఎనభై మూడులో ఎన్టీఆర్ గెలిచాక తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆయనే దేవుడు, ఇంద్రుడు, చంద్రుడు, కృష్ణుడు, రాముడు అని పొగిడారు. ఆ తర్వాతన ఆయన పార్టీనే తీసుకున్న తర్వాత ఏ ముందు లక్ష్మీపార్వతిని తీవ్రంగా దూషించారు, లక్ష్మీపార్వతి వాళ్ళ పార్టీ నాశనం అయిపోతుందని పత్రికల్లో రాయిపిచ్చారు. ఆ తర్వాత లక్ష్మీపార్వతి చాలా దేవత, ఆయన్ని బాగా చూసుకుందని చెప్పి దగ్గరుండి ఫోటోలు దిగారు ఆయన.
అవును అవును
మళ్ళీ అదే లక్ష్మీపార్వతి కారణంగా ఎన్టీఆర్ నాశనం అయిపోయాడు, కరప్షను, దుర్మార్గురాలు, కోట్ల కోట్లు సంపాదించేసిందని చెప్పి మళ్ళీ ఆయనే మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారణంగా ఆయన నుంచి కాపాడుకోవడానికి, లక్ష్మీపార్వతిని దుష్టశక్తి నుంచి కాపాడుకోవడానికంటూ తెలుగుదేశం పార్టీని తను తీసుకున్నాడు.
హ్మ్.
మరి ఆవిడ దుష్టశక్తి అయితే ఆవిడ దగ్గరది డబ్బులన్నీ ఏమైపోయినట్టు ఆవిడ సంపాదించుకుని ఉంటే? అంటే ఆ రూట్లో ఆయన ఆయనతో ప్రేమించినా ద్వేషించినా చాలా ప్రమాదం.
అవును. హ్మ్.
ప్రేమించినప్పుడు అపారంగా ప్రేమించేస్తారు, ద్వేషిస్తే కూడా అపారంగా ద్వేషిస్తారు.
హ్మ్. అవును.
అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీతో పొత్తు, అంతకుముందు వాజ్పేయితో కావాల్సినటువంటి సందర్భంలోనేమో వాజ్పేయి హీరో, అదే నెక్స్ట్ ట్రిప్కి వచ్చాడు మతోన్మాద పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఏంటి క్రిందసారి మోడీని గద్దె దించాలనుకున్నప్పుడు మోడీ రాక్షసుడు, టెర్రరిస్టు, దుర్మార్గుడు, అట్లాంటి వాడు అసలు ఇండియాలోనే ఉండకూడదు, దేశాన్ని నుంచి బయటికి పంపించేయాలి, ఆయన చెడ్డోడు, మీరు అందరు గ్రహించండి, ముస్లింలందరినీ నాశనం చేసేస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు మీరు మర్చిపోయి ఉంటారు, మీరు తెలుసో తెలీదో మీకు అదంతా.
హ్మ్.
మనం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విన్నాం, కానీ చంద్రబాబు గారి స్పీచ్లన్నీ అప్పట్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట.
అవును. రెండు వేల పద్నాలుగు ముందేనా? హ్మ్.
అంటే ఇప్పుడు పాప గూగులోడు వాడు ఈ మధ్యన కనుక్కున్నట్టున్నారు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చంద్రబాబు గారు అప్పుడే కనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న ఆయన తెలుగుదేశం పార్టీ కోసం మైనార్టీల తరపునంటూ పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తుంటాడు షుబ్లీ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చంద్రబాబు గారిని కలిశారట.
హ్మ్.
చంద్రబాబు గారి దృష్టికి తీసుకొచ్చారట, ఇట్లా వైసీపీ వాళ్ళు మీరు తిట్టినవన్నీ ట్రోల్ చేస్తున్నారని.
హ్మ్.
అవన్నీ నేను మాట్లాడలేదు షుబ్లీ, నువ్వు అందరికీ చెప్పు, మన ముస్లిం సోదరులందరికీ, అసలు ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వాళ్ళు చేస్తున్నారు, నేను కాదు అది మాట్లాడిందని చంద్రబాబు గారు చెప్పారు.
హ్మ్. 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 అంటే ఎన్‌డీటీవీతో మాట్లాడింది ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే అంటే మనకి మామూలుగా ఇదివరకు
Who is Modi అన్నది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటేనా?
అప్పుడు మోడీ గారిది అప్పట్లో ఒక ఇది వచ్చేది రెండు వేల పంతొమ్మిది సభలప్పుడు హోలోగ్రామ్ మీటింగ్స్ పెట్టారు.
అవును. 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 హ్మ్.
అట్లా హోలోగ్రామ్ చంద్రబాబుతో ఇంటర్వ్యూ చేసి ఉంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఒరిజినల్ చంద్రబాబు కాదు. అవసరం ఇంత దాకా తీసుకొచ్చిందా? బాబు గారు పొగిడిన పొగడ్తలో ఒకసారి నాకైతే మళ్ళీ వినాలని ఉంది. ఒకసారి జనాలకు కూడా వినిపిద్దాం.
ఒక వ్యక్తి కాదు, భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి. అవునా కాదా? మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం. ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు.
నాకు తెలిసి బీజేపీ నాయకులు కూడా ఎంతగా పొగడలేదేమో మోడీ గారిని, ఈ నోట్ నుంచి ఇప్పుడు ఎందుకు వచ్చింది? అలాగే బీజేపీ నాయకులు ఎంతవరకు చేయని ప్రచారం ఒకటి బాబు గారు చేశారంటే ఆ వేదిక మీదుగా.
ప్రధానమంత్రి అన్నా యోజన, ఆవాస్ యోజన, ఉజ్వల యోజన, కిసాన్ సమ్మాన్ నిధి, పిఎం ఆయుష్మాన్ భారత్, జల జీవన్ మిషన్ వంటి పథకాలతో సంక్షేమానికి కొత్త నిర్వచనం చెప్పిన వ్యక్తి నరేంద్ర మోదీజీ.
అంటే ఈ పథకాలన్నీ బీజేపీ నాయకులు ప్రచారం చేయలేదని కాదు కానీ నా ఉద్దేశం, ఈ నోటు రావడం వల్ల ఇంకా ఎక్కువ ఇప్పుడు పాపులేషన్ అందరికీ తెలుస్తుంది అనమాట, ఎక్కువ పాపులారిటీ వచ్చింది. ఏంటి అవసరం కనిపిస్తోందా ఇక్కడ, లేదంటే నిజంగా నేను మనసులోంచి వచ్చిన మాటలేనా ఇవన్నీ మోడీ గారి గురించి కానీ బీజేపీ పథకాల గురించి కానీ?
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బాధ్యత కలిగిన వాళ్ళు ఉన్నారు, సైకో మెంటాలిటీ వాళ్ళు ఉన్నారు. ఈ సైకోలు ఇది విని రగిలిపోతున్నారు.
అవునా?
మా బాబు ఇట్లా మాట్లాడడం ఏంటి, మనం ఏదో అవసరం కోసం వాడిని వాడుకుంటున్నాం.
అంటే ఇది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా, రెండు వేల ఇరవై తొమ్మిది ముందు ఇందాక మీరు చెప్పినట్టు అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను మాట్లాడలేదు అంటారేమో, మనం పాయింట్ నోట్ చేసుకోవాలి, అప్పుడు డిబేట్ పెడితే మళ్ళీ గుర్తు చేసుకోవాలి మనం.
అది వాళ్ళకి మెయిన్ ఏంటంటే చంద్రబాబు చెప్పాను కదా, మంచి అయినా చెడైనా విపరీతం అయింది, విపరీత ధోరణి. ఎన్టీఆర్ ఇక్కడ మనకేంటంటే ఒక రకంగా చెప్పాలంటే మన దేశంలో ఈ దాన్ని ఏమంటారు, మైండ్ స్వీపింగ్ మెకానిజం లేదు. అంటే మెదళ్ళని మన ఇష్టం వచ్చినట్టు మలిచేసుకుంటూ ఉన్నదంతా ఎరైజ్ చేసి మనకి అరే ఆ రీసెట్ కొట్టేసే సిస్టమ్ లేదు.
రీసెట్ కొట్టేసి సిస్టమ్ లాగా సిస్టమ్.
కొట్టుంటే గనక చంద్రబాబు కరెక్ట్.
ఓకే.
ఎందుకంటే ఎన్టీ రామారావు మంచోడు, ఎన్టీ రామారావు చెడ్డోడు, ఎన్టీ రామారావు మంచోడు. అలాగే దేశం నాశనం అయిపోతుంది, దేశం బాగుపడుతుంది, దేశం నాశనం అవుతుంది. అట్లాగే నరేంద్ర మోడీ మంచోడు, ఇదే వాజ్పేయి మంచోడు, వాజ్పేయి మతోన్మాది, మళ్ళీ వాజ్పేయి మంచోడు, నరేంద్ర మోడీదేనే అంతే. ఇట్లాగే ఏది చూసినా మూడు వెర్షన్స్ బాబు నోట్లో నుంచినే ఉంటాయి.
అవును.
ఆయనకి ఎప్పుడు అవసరం ఏదైతే అది. దీంట్లోంచి రేపు బయటికి వెళ్ళాలనుకున్నారనుకోండి, నేను ఎంత త్యాగం చేశాను రేపు మొన్న నా మూలంగానే అసలు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి మొన్న ఎవడేద్దాం అనుకున్నాడు అసలు
అవును. మూడోసారి నా వల్లే అయ్యారు.
అయ్యారని చెప్తారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఈయన నరేంద్ర మోడీ అదృష్టం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం కూడా, ఇక్కడి నుంచి ఒక్క సీటు రాకుండా వాళ్ళు కేవలం ఒక్క శాతం ఓట్లు వచ్చిన ఆయన ప్రధానమంత్రి కావడం ఆయన అదృష్టం.
అది అందులో లక్కీగా పొత్తులో లేరు టీడీపీతో.
లేరు. అదే గనక ఇక్కడ గనక ఉండుంటే అసలు మోడీని గెలిపించింది రెండు వేల పద్నాలుగులో మోడీని ప్రధానం చేసింది మేమే అని చెప్పట్లా.
అవును. అదే. హ్మ్.
అట్లాగే ఉంటుంది అనమాట.
హ్మ్.
అదొక విచిత్రం. దాన్ని ఏంటంటే మీరు వాళ్ళని ఏమన్నా సరే ఒప్పుకోరు, అదొక మెంటాలిటీ.
హ్మ్.
దాన్ని సైకో అనలేం మనం.
హ్మ్.
సైకోలకైనా సరే ఒకటే వెర్షన్తో ఉంటుంది.
అవును.
ఇట్లా వెర్షన్ మార్చడు సైకో.
హ్మ్.
తనకు నచ్చని దాన్ని చంపేయాలనుకుంటాడు, నాశనం చేసేయాలనుకుంటాడు.
హ్మ్.
కానీ జాంబీ అనేది కరెక్ట్ అందామంటే జాంబీలు కూడా అదొక క్రూరత్వంతో అట్లా వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
అట్లా కాకుండా ఆ పద్దాక ఇట్లాగా ఒక్కొక్క స్టెప్, ఒకరోజు బీజేపీ మంచిది, ఓ రోజు చెడ్డది, ఓ రోజు బీజేపీ మంచిది.
వాళ్ళ దిశ మార్చుకోరు. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నాకు పొత్తు అవసరమైనప్పుడు ఎవడైనా మంచోడు.
అదే. అవును.
కాంగ్రెస్ పార్టీ నలభై ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీ దుర్మార్గ పార్టీ.
హ్మ్.
అకస్మాత్తు కాంగ్రెస్ పార్టీ మంచిది అయిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీ ఏకంగా పొత్తు పెట్టుకుని రాహుల్ గాంధీ లాంటి వాడు ప్రధానమంత్రి అవ్వాలి, ఈ దేశానికి విజనరీ.
హ్మ్.
ఇప్పుడు మరి రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, మోడీ ప్రధాని కావాలా?
హ్మ్.
మోడీ కంటే రాహుల్ గొప్పోడా తక్కువడా?
హ్మ్.
రాహుల్ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడరు?
అవును. హ్మ్.
ఇప్పుడు మోడీతో అవసరం కాబట్టి మోడీని పొగుడుతారు.
హ్మ్.
కాబట్టి అదొక ఆయన అదొక నైజం, ఆత్మగౌరవము, ఆత్మవిశ్వాసం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆ రెండు ఆయనకు ఉన్నాయి కరెక్ట్ మోడీకి.
హ్మ్. హ్మ్.
ఈయనకు ఉన్నాయో లేదో తెలియదు.
ఓట్లు అవసరం లేదు భారతీయ జనతా పార్టీ వల్ల టీడీపీ కొత్తగా ఒరిగేది ఏం లేదు, అది లేకపోతే గెలవదని లేదు. తెలుగుదేశం పార్టీ ఆలోచన మొన్నటి వరకు చెప్పింది అది. ఇంకా ఏ అవసరాలు ఉండి రేపొద్దున్న అంటే కేంద్రంలోకి మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీజేపీ ఒక్కటే కాబట్టి ఇప్పుడు పొత్తు పెట్టేసుకొని ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఇలా పైకెత్తేయాల్సినంత అవసరం టీడీపీకి కానీ బాబు గారికి కానీ ఏంటి?
ఇప్పుడు పాజిటివ్ వేవ్, నెగిటివ్ వేవ్స్ అని ఉంటాయి. రెండు వేల పద్నాలుగులో ఏంటి చంద్రబాబు పాజిటివ్ వేవ్.
ఉమ్.
ఎందుకు అంటే రాష్ట్రం విడిపోయింది, అనుభవం ఉన్న నాయకుడు, ఆయన వల్ల రాష్ట్రం బాగుపడుతుంది, ఓ హైటెక్ సిటీ లాగా తయారవుతుంది అనేది ప్రజల నమ్మకం.
అవును. ఉమ్.
అది పాజిటివ్ వేవ్.
ఉమ్.
తెలుగుదేశం కంటే కూడా చంద్రబాబు పాజిటివ్ వేవ్.
ఉమ్.
అందుకనే ఆనాడు అధికారంలోకి వచ్చింది, అత్యవసర సీట్లే వచ్చినాయి.
అవును. ఉమ్.
కానీ బాబు అధికారంలోకి రావాలి అన్న ఆకాంక్ష మెజారిటీ ప్రజల్లో ఉంది.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి jagan పాజిటివ్ వేవ్. ఇతను ఎన్నో ఇబ్బందులు పెట్టారు, రెండు వేల తొమ్మిది నుంచి వెంటాడుతూనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఈవెన్ పద్నాలుగులో గెలిచినటువంటి సీట్లు కూడా లాక్కుపోయారు అంటూ అతని పట్ల సింపతి వచ్చింది.
ఉమ్. ఉమ్.
దాని ఇంపాక్ట్ అతను అధికారంలోకి వచ్చాడు, పాజిటివ్ వేవ్ అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పాజిటివ్ వేవ్స్ ఎవరికి లేవు.
ఉమ్.
jagan తన పాజిటివ్ వేవ్ మీద ఓటు అడుగుతున్నాడు, నేను మీకు చేశానంటే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ నా పాజిటివ్నెస్ చూసి ఓటేయి అని అడగలేకపోతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నా పాలన చూశారు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన పాలనలో మీకే పని జరగలేదు, నా పాలనలో అయితే మీకు అద్భుతం జరిగింది, మీకు గుర్తుంది కదా, కాబట్టి నాకు ఓటేయండి అని అడగగలుగుతుందా?
ఉమ్. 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 ఉమ్.
అడగలేకపోతుంది. అది ఆయన వైఫల్యం.
ఉమ్.
దాన్ని సవరించుకోవాలి అంటే వ్యతిరేకత అన్నటువంటి దాన్ని వ్యతిరేకత మీద డిపెండ్ అవుతున్నారు. ఈ దఫా ఏంటంటే బాబు ప్రో కాదు, బాబు పాజిటివ్ వేవ్ కాదు, jagan యాంటీ వేవ్ని సృష్టించి ఆ యాంటీ వేవ్ ఇంకెటుకి స్ప్రెడ్ కాకుండా అది మొత్తం ఒక గుప్పెట పట్టి దాన్ని ఓట్లుగా మలుచుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకు ఈ రెండు పావులు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ విపరీతమైన ద్వేషంతో ఉంటారు జగన్మోహన్ రెడ్డి అంటే, కాబట్టి ఆ ద్వేషంతో ఉన్న వాళ్ళు ఎవరు కూడా jagan కి అయితే ఓటేయరు కదా, కాబట్టి అయితే పవన్ కళ్యాణ్కి వేసుకుంటారు, లేకపోతే తనకేసుకుంటారు.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆ పవన్ని తన వెంట తిప్పుతూ jagan ద్వేషించేలా చేస్తూ ఉంటే మరింతగా వాళ్ళ ఓట్ల ద్వారా కొన్ని యాడింగే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళకేంటి, వాళ్ళు కేంద్రంలో అధికారంలోకి రావాలనుకుంటున్నారు మళ్ళీ, ప్లస్ ఆంధ్ర నుంచి కొంత ప్రాతినిధ్యం కావాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ అవకాశం తనిస్తే ముందు తమకిచ్చిన నియోజకవర్గాల్లో తమకు ఓట్లు వేసుకుంటారు.
హ్మ్.
అక్కడ ఉన్న ఇప్పుడు అసెంబ్లీ సీట్ ఇచ్చారనుకోండి అక్కడ పార్లమెంట్ కూడా ఓటేస్తారు కదా, పార్లమెంట్ ఇచ్చారనుకోండి అక్కడ అసెంబ్లీలకు కూడా ఓటేస్తారు కదా.
హ్మ్.
తద్వారా ఇప్పుడు వాళ్ళకి ఆరు ఇచ్చారు, ఆరేళ్లు నలభై రెండు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభిమానులు కార్యకర్తలు రెండు ఓట్లేస్తారు కదా.
హ్మ్. టీడీపీ. హ్మ్. అవును.
పది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఇక్కడ వేస్తారు కదా, నలభై రెండు ప్లస్ పది యాభై రెండు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే జనసేనకి ఎన్ని ఇచ్చారు, రెండు పార్లమెంటు, రెండేళ్ళు పద్నాలుగు ఇరవై ఒకటి, అంటే ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఐదు పది ముప్పై ఐదు, ముప్పై ఐదు ఇది ఒక నలభై రెండు.
హ్మ్. ఇరవై ఒకటి. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిట్లలో ఓట్ ట్రాన్స్ఫర్ అయితే ఆటోమేటిక్గా ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటుకి తోడు అనుకూల ఓటు అవుతుంది కదా, అంటే వాళ్ళ అనుకూల ఓటు తనకి టర్న్ అవుతుంది కదా.
హ్మ్. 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 బీజేపీ ఆలోచన కలవడానికి గెలుపు వ్యూహం అంటే మీరు ఇప్పటివరకు చెప్పినట్టు పోనీ పార్లమెంట్ సీట్లు నాలుగు వందలు ఏమన్నా ఆయన టార్గెట్ పెట్టారు మోడీ గారు, దానికోసమేనా రాష్ట్రంలో కూడా భవిష్యత్తు కార్యాచరణ దీని వెనక వ్యూహం ఏదైనా బలమైన వ్యూహం ఉందా? అందుకని ఒక మెట్టు దిగారని అనుకోవాలా బీజేపీ?
సచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అంటారు కదా. ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో సున్నా అని చెప్పారు నాయకులు, రాష్ట్ర నాయకులు, మనం ఏం గెలవలేమండి అని చెప్పారు.
అరశాతం.
అది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దేశంలో అనేక మార్పులు చేయాలనుకుంటుంది, రాజ్యాంగ సవరణలు అవసరం ఉంది. ఆ టైంలో jagan అవసరం ఉంది రాజ్యసభలో సీట్లు కాబట్టి, అందుకని ఇప్పుడు jagan తో ఏం పెద్దగా ద్వేషం పెట్టుకోవట్లే.
అవును. అవును.
సేమ్ టైం తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది, ఎందుకంటే నాలుగు సీట్లు ఇస్తానంటుంది కాబట్టి. ఇప్పుడు వస్తే నాలుగు సీట్లు వస్తాయి, ఓడినా గెలిచినా తమకేం నష్టం లేదు.
అవును.
చంద్రబాబు ఓడినా గెలిచినా బీజేపీకి నష్టమే ఉంది. ఆయన ఓడాడు అనుకోండి, ఆ ప్లేస్ బీజేపీ ఆక్యుపై చేసుకుంటుంది. ఆయన గెలిచాడు అనుకోండి, ఆటోమేటిక్గా తన ప్లేస్ తనకు ఉంటుంది. ఇది
బీజేపీకి టీడీపీకి మధ్య మన మాటలు చూస్తే ఒక గుడ్ రిలేషన్ ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది తెర వెనక అని అనుకోవడానికి ఏమన్నా ఉందా? లేదంటే ఇప్పటికిప్పుడు సడన్ గా ఊసరవెల్లి లాగా రంగులు ఏమన్నా మారినాయి ఇద్దరికి?
మీకేమైనా కనిపించింది అక్కడ రిలేషన్ అర్జెంటుగా ఇంత ముందు నుంచి బలంగా ఉన్నట్టు?
అంటే బాబు గారి మాటలు చూస్తే మోడీ గారి మీద ప్రేమ కానీ బీజేపీ మీద ప్రేమ కానీ
అవన్నీ మామూలుగా రోజువారీగా ఉండేవాడి మీద అంత ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లా ఓడుతున్నారు రోజు
అదే కదా మరి. పవన్ అంత క్లోజ్గా ఉన్న పవన్ కూడా పొగడలేదు అంటే ఏదో ఉంది కదా, ప్రేమ ఉంది కదా.
అంటే ఆయన ఆల్రెడీ పొగిడేశారు కాబట్టి ఇప్పుడు కొత్త అక్కర్లా. అంటే రోజు ఇప్పుడు ఇంట్లో కొత్తగా పెళ్ళైన ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటున్నారు అక్కడ.
అంటే ఆయన ఈయన పొగుడుతున్నారు కాబట్టి రోజు ఎలాగ పవన్ ఈయన పొగుడుతున్నారుగా.
ఇప్పుడు అది రొటీన్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా పెళ్ళి అయినప్పుడు మొట్టమొదటి రోజుల్లో భార్యకి భర్తకి చాలా రిలేషన్షిప్ బాగా ఉంటుంది, ఎక్కువసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. రోజు పోయే కొద్ది బాధ్యతల్లోకి వెళ్ళాక మాట్లాడుకునే తీరిక ఉండదు. అప్పుడు నువ్వు నీ వల్ల అంటే నీ వల్లే అనుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళదొకళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు కొత్త పెళ్లి కూతురు అంతే కదా, భారతీయ జనతా పార్టీతో మళ్ళీ కొత్త పెళ్లి, కాకపోతే చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ లాగా పొత్తు మరొకసారి.
మళ్ళీనా?
కాబట్టి ఈ పెళ్లి మళ్ళీ జరుగుతుంది కాబట్టి మళ్ళీ కన్విన్స్ చేసుకోవాలి.
అంటే బంధం పాతదే మళ్ళీ కలిసి నడుస్తున్నారా?
మళ్ళీ కలిసి నడవడమే కదా, పాతది ఎట్లా అవుతుంది?
అంటే ఆ బంధం ఇంతకుముందు బంధమే కదా, కొత్తగా బంధం మళ్ళీ ఏర్పరచుకున్నారంటే మళ్ళీ కలిసిపోయారు.
విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. అది
ప్రజలు అలాగే ఫీల్ అవుతారు. నిజంగా మొన్నటి వరకు తిట్టడం చూశారు బీజేపీని, అసలు మోడీని వ్యక్తిగతంగా అన్ని గమనించారు కదా. మళ్ళీ ఇప్పుడు ఈ తరహా వ్యాఖ్యలు చూస్తే వీళ్ళిద్దరి మధ్య ఏం లేదనుకుంటారా, లేదంటే ఈ పనికిమాల రాజకీయాలు ఇంతేరా బాబు అని అనుకుంటారా?
ఇప్పుడు బేసిక్గా ఆల్టర్నేటివ్ లేదు ప్రజలకి. అయితే jagan కి వేయాలి, లేకపోతే jagan వ్యతిరేకంగా వేయాలి. దానివల్ల వాళ్ళు ఏమనుకున్న పెద్ద ఇష్యూ ఏం కాదు వీళ్ళకి.
అంటే ఒక వెక్సేషన్ వెక్సేషన్ ఏం రాదా వీళ్ళు కలిసి వీళ్ళు కోరుకుంటున్నావో?
అదే ఆ వెక్సేషన్ వస్తే ఆల్టర్నేటివ్ ఉండాలి, ఆల్టర్నేటివ్ లేదు. ఒకవేళ బాగా వెక్సేషన్ వస్తే కాంగ్రెస్కి వేయాలి, దానికి చూస్తా చూస్తా వేయలేరు. అది సమస్య చేశారు అంతే.
అంటే ఒక తప్పని పరిస్థితి క్రియేట్ చేశారు ప్రజల ముందు, ఇంక వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి, ఆల్టర్నేటివ్ ఏం లేదు కాబట్టి.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారికి మోడీకి మధ్య నిజంగా ఒక గుడ్ రిలేషన్ ఏర్పడింది అనుకోవాలా, లేదు అంటే అవసరం ఆ తరహా వ్యాఖ్యలు చేయించిందా? ఏం జరగబోతుంది రేపొద్దున ఎన్నికల ముందు ప్రభావం చూపిస్తాయి ఈ మాటలన్నీ, ప్రజల ఆలోచనలో మార్పు వస్తుందా? వేచి చూద్దాం.